ప్రతిరోజు బ్రష్ చేస్తున్నా ఇంకా నోటి దుర్వాసన మిమ్మల్ని బాధిస్తుందా? మనం మనకు తెలియకుండానే చాలాసార్లు ఈ దుర్వాసన వల్ల బాధపడుతుంటాం. మీ అందమైన చిరునవ్వు కోల్పోకుండా ఈ సాధారణ సమస్యలకు సింపుల్ చిట్కాలు మీరు తెలుసుకోండి. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక కంటెంట్లోకి వెళ్ళిపోతే మొదటిగా టంగ్ క్లీనింగ్. మీరు పళ్ళని మాత్రమే క్లీన్ చేస్తుంటే నాలుక కూడా శుభ్రం చేయడం అనేది చాలా ముఖ్యం. టంగ్ క్లీనర్ ద్వారా నాలుకపై ఉన్న బ్యాక్టీరియాని, విషాలు తొలగించి నోటి దుర్వాసన తగ్గించుకోండి. రెండోది వచ్చేసి mouthwash వాడటం. mouthwash వాడటం వల్ల నోట్లో పేరుకున్న బ్యాక్టీరియా మరియు చెడు వాసన తొలగిపోతాయి. కేవలం బ్రష్ చేయడం వల్ల మాత్రమే కాదు, mouthwash కూడా కీలకమైన భాగం. ఉప్పు నీటితో గార్గిల్ చేయడం అంటే పుక్కులించడం. మనం ఉప్పు నీటితో పుక్కులించడం వల్ల నోట్లోని బ్యాక్టీరియా తొలగిపోతాయి. ఇది మీ నోటికి తాజాదనాన్ని అందిస్తుంది. నిమ్మరసం ప్లస్ తేనె. నిమ్మరసం నోట్లో ఉన్న లాలాజలాన్ని పెంచుతుంది మరియు తేనెతో కలిపి తాగితే అది మీ నోటికి తాజాదనం తెస్తుంది. దంత పరీక్షలు చేయించుకోవడం. మీరు రోజు బ్రష్ చేస్తూ ఉంటే కాదు, దంత పరీక్ష చేయించుకోవడం కూడా చాలా ముఖ్యం. ప్రతి 3 నెలలకు ఒకసారి డెంటిస్ట్ని కలవడం నోట్లో వచ్చే దుర్వాసనను తగ్గించుకోవడం ఎంతో సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు ఎక్కువగా ఉంచండి. జంక్ ఫుడ్ మరియు మాంసం వంటివి తగ్గించడం చాలా ముఖ్యం. ఇది మన నోటికి తాజాదనాన్ని పెంచి చెడు వాసన రాకుండా చూస్తుంది. ధూమపానం, మద్యపానం అనేది మానుకోవడం చాలా మంచిది. ధూమపానం వల్ల మన నోట్లోని దుర్వాసన చాలా పెరుగుతుందని మనం చెప్పొచ్చు. వీటిని మానుకుంటే మన నోటికి స్వచ్ఛతనిస్తుంది. ఈ వీడియోని మీరే కాకుండా మీకు ఉపయోగకరం అనిపించే వాళ్ళకు కూడా షేర్ చేసి మీ గొప్పతనాన్ని చాటుకోండి. Thank you for watching. Please like, share and subscribe our channel.